Welcome to S R M News. వాషింగ్, క్లినింగ్ contract కార్మికుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ TUCI ఆధ్వర్యంలో సోమవారం గోదావరిఖని ఆర్టీసీ డిపో ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా TUCI పెద్దపల్లి జిల్లా కార్యదర్శి ఈసంపల్లి రాజేందర్ మాట్లాడుతూ, గత ఇరవై సంవత్సరాలుగా గోదావరిఖని ఆర్టీసీ డిపోలో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులు ఇప్పటికీ కనీస వేతనాలకు నోచుకోవడం లేదని,
ఇచ్చినట్టే ఇచ్చి బ్యాంకుల్లో వేసి తిరిగి లాక్కుంటున్న పరిస్థితి గోదావరిఖని డిపోలో కొనసాగుతున్నదని, అనేకసార్లు అధికారులకు విన్నవించుకుంటున్నప్పటికీ వీరి సమస్యలు పరిష్కారం కావడం లేదన్నారు. కార్మికులపై రోజు రోజుకు వేధింపులు తీవ్రతరం అవుతున్నాయని, డిపోలో అన్ని స్థాయిలలో కార్మికులపై ఒత్తిడి, పని భారాన్ని పెంచుతున్న పరిస్థితి ఉన్నదన్నారు. బస్సులకు తగ్గట్టుగా మనుషుల సంఖ్య లేకపోవడంతో వీరిపై అధిక పనిభారం కూడా పడుతున్నదని, పీఎఫ్ కూడా సక్రమంగా కట్టిన దాఖలాలు కూడా లేవన్నారు. నెల పనిచేస్తే పదిహేను వందల రూపాయలు ఇన్సెంటివ్ ఇవ్వాల్సి ఉండగా ఏడాదిన్నరగా ఇన్సెంటివ్ చెల్లించకుండా వీరిని ఆర్థిక దోపిడీకి గురి చేస్తున్నారన్నారు. చీకటి చీటికి మాటికి కార్మికులను విధులకు తీసుకోకుండా వారిని ఆర్థికంగా దెబ్బతీస్తున్నారని అనేకసార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్తున్నప్పటికీ స్పందన లేనందున చివరికి కార్మికులంతా విధిలేని పరిస్థితుల్లో నిరసన తెలుపుతున్నప్పటికీ అధికారులు స్పందించకపోవడం బాధాకరమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. సమస్యలు పరిష్కరించాల్సిన అధికారులు కూడా కాంట్రాక్టర్తో కలిసి కుట్రలు చేయడం ఇక్కడి డిపో అధికారులకే చెల్లిందని, సమస్యలు పరిష్కరించకపోతే సమ్మెను జిల్లా వ్యాప్తంగా అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిపోలకు విస్తరిస్తామని, సమస్య తీవ్రతరం కాకముందే వెంటనే పరిష్కారానికి చర్యలు తీసుకోవాలన్నారు. మొండి వైఖరి అవలంబిస్తున్న కాంట్రాక్టర్పై తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇంకా ఈ ధర్నా కార్యక్రమంలో TUCI పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు తోకల రమేష్, కార్మికులు శివ, లక్ష్మి, కాంతమ్మ, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
గత ఇరవై సంవత్సరాల నుండి పనిచేస్తున్నటువంటి ఈ ఆర్టీసీలో స్వీపింగు అండ్ వాషింగ్ కార్మికులు మొత్తం బానిసల్లాగా వెట్టి చాకిరీ చేయిస్తున్నారు. డిపో మేనేజ్మెంటు, కాంట్రాక్టర్ కలిసి కుమ్మక్కై ఈరోజు వీళ్ళకు కనీస వేతనాలు కానీ, ఇన్సెంటివ్ కానీ, ఇంకా బోనస్ కానీ ఎలాంటి హక్కులు ఇవ్వకుండా ఈరోజు వెట్టి చాకిరీ చేయిస్తూ దోపిడీకి గురి చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా కాంట్రాక్టు మేనేజ్మెంటు కనీస వేతనాలు అమలు చేయాలి, వెంటనే బోనస్ ప్రకటించాలి దసరాకు ముందు. అట్లాగే ఇన్సెంటివ్ ఇదివరకు పాత బకాయిలతో సహా చెల్లించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ కార్మికులకు సత్వరమే న్యాయం చేయాలని గత వారం రోజులుగా నిరసన తెలుపుతున్నా కూడా ఎలాంటి స్పందన లేకుండా మేనేజ్మెంట్ ఉండడం మేము డిఎం గారికి కూడా కాంప్లిమెంట్ చేస్తాం. కనీస వేతనాలు అమలు చేయకుండా, ఇన్సెంటివ్ ఇవ్వకుండా ఇట్లా చేయడం వల్ల మేనేజ్మెంట్ ఇక్కడ ఉన్నటువంటి మేనేజరు, కాంట్రాక్టర్ మిలాఖత్ అయి వీరి యొక్క డబ్బును దోపిడీ చేస్తున్నారు. కాబట్టి తక్షణమే ఆ యొక్క పది ఈ యొక్క పదిహేను నెలల ఇన్సెంటివ్ను, కనీస వేతనాలు వెంటనే చెల్లించాలని తెలియజేస్తున్నాం.